భద్రాచలం వెళ్తే అరుణాచలం దర్శనం కూడా అవుతుందని అస్సలు అనుకోలేదండి. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఇప్పుడు భద్రాచలం వెళ్ళే వెళ్ళిన తర్వాత దర్శనం అయ్యాక బయటకు వచ్చాక మనకి పర్ణశాల అవి చూపించడానికి తీసుకెళ్తారు కదండి. అక్కడ వెళ్ళే దారిలో ఇలాగ మినీ అరుణాచలం ఉందండి. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. అసలైన అరుణాచలం వెళ్తానో లేదో తెలియదు కానీ ఈ మినీ అరుణాచలం దర్శించుకునే భాగ్యం కలిగినందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. గుడి చుట్టూ లింగాలేనండి, గుడి చుట్టూ లింగాలు. ఇగోండి, ఇది పెద్ద మెయిన్ బ్రహ్మ సూత్ర శివలింగం ఉంది బయట. ఇక్కడి నుంచి మొదలు పెడితే మనకి మొత్తం మొత్తం లోపల వెయ్యి ఎనిమిది బ్రహ్మసూత్ర శివలింగాలు స్థాపించారండి. ఇంకా గుడి ఇంకా డెవలప్మెంట్ బాగా జరుగుతుంది. ఇంకా ఆలయ ప్రధాన గోపురం కూడా కడుతున్నారంట. దక్షిణామూర్తి, ఆ వినాయకుడు, మొత్తం వినాయకులు వారితో స్టార్ట్ చేస్తే బ్రహ్మసూత్ర శివలింగం. ఇదిగోండి ఇక్కడి నుంచి చిన్న చిన్న లింగాలు, మూర్తులు, అసలు చాలా బాగుందండి. అగ్నిలింగం, వాయులింగం, లోపల అన్నీ అరుణాచలంలో మరి ఇలాగే ఉంటుందేమో నాకు తెలియదు, నేనైతే వెళ్ళలేదు కదా. ఇదిగోండి ఇక్కడి నుంచి అగ్నిలింగంతో మొదలు పెడితే అక్కడ చివరి వరకు అండి. గుడి చుట్టూ మీరు ఇంకా మధ్యలో గుడి గోపురం, మీరు గుడి చుట్టూ
చుట్టూ లింగాలు ప్రతిష్ఠించారండి.
వెయ్యి ఎనిమిది బ్రహ్మసూత్ర శివలింగాలతో పాటు అగ్నిలింగం, వాయులింగం, వాయవ్యలింగం, ఈశాన్యలింగం, ఇంకా మోక్ష మార్గం, ఇంకా చాలా అండి. అన్నీ అన్ని ఎన్ని రకాల లింగాలు ఉన్నాయో అన్నీ పెట్టారు. అలాగే తొమ్మిది జ్యోతిర్లింగాల లింగాలు కూడా పెట్టారండి. అభిషేకం మనం టికెట్ ఇరవై రూపాయలు అంత ఉంటుంది, తీసుకొని మనం మన చేతుల మీదుగా మనం అభిషేకం చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. నా దాంట్లో ఆ వీడియో మిస్ అయింది. జ్యోతిర్లింగాలకి మనం టికెట్ తీసుకొని వెళ్ళి మనం స్వయంగా మన చేతులతో మనం అభిషేకం చేసుకోవచ్చు అనమాట. అన్ని లింగాలు ఉన్నాయండి అసలు గుడి మాత్రం. ఇదిగోండి ఈయన రమణ మహర్షి వారి విగ్రహం ఉంది ఇక్కడ. చాలా బాగున్నాయండి లింగాలు కూడా చక్కగా డీటెయిల్గా. ఆ లింగాల ముందు బుజ్జి బుజ్జి నందులు ఉన్నాయండి, నాకు భలే నచ్చినాయి. చాలా చిన్నగా ఉన్నాయి, చిన్ని చిన్ని నందులండి అసలు, చాలా బాగున్నాయి. మనకి ఫోన్లో ఏమన్నా పెద్దగా కనిపిస్తాయో కానీ అది దగ్గర పట్టుకుంటే చిన్ని బుజ్జి లింగాలు అనమాట. చూడండి అసలు ఎంత చిన్నగా ఉన్నాయో. ఇదిగోండి యమలింగం, పాతాళలింగం కూడా ఉందండి. లాస్ట్లో మీకు పాతాళలింగం కనిపించింది. ఇంకా మోక్ష మార్గం కూడా ఉందండి ఇక్కడ, మోక్ష మార్గం ఉంది. చాలా అన్ని అన్ని లింగాలు, పాదరసలింగం ఉంది గుళ్ళో. చాలా బాగుందండి. మీరు కనుక భద్రాచలం వెళ్తే ఈ టెంపుల్ని తప్పకుండా మర్చిపోకుండా విజిట్ చేసుకోండి. మనం వెళ్ళే దారిలోనే లెఫ్ట్ సైడ్లోనే ఉంటుంది. మనకి ఆటో అన్నలు ఆపి మనల్ని మాకు మన కోసం వెయిట్ చేస్తారు లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేదాకా. ఈ గుళ్ళో నిత్య అన్నదానం జరుగుద్దండి, నిత్య అన్నదానం జరుగుతుంది. కాకపోతే మాకు ఆ రోజు టికెట్లు దొరికినాయి కానీ తినడానికి ఇంకా ఆటో అతను చాలాసేపు అప్పటికే వెయిట్ చేశారు మా కోసం. మేము తినకుండా వెళ్ళాము. చాలా బాగుందండి టెంపుల్ మాత్రం. చూడండి, సూర్యలింగం, అగ్నిలింగం, వాయులింగం, వాయవ్యలింగం, ఈశాన్యలింగం, అలాగా అన్ని అన్ని లింగాలండి. చాలా బాగుంటే చాలా బాగుంది టెంపుల్.
వరుణలింగం. ఇంకా ఈ గుళ్ళో గర్భాలయంలో ఉండే శివలింగం ఏంటంటే సహస్రలింగాలు ఉన్న శివలింగం అండి. ఇంకోటి ఆకాశలింగం అంటండి, శూన్యం, శూన్యలింగం అంట. అక్కడ ఏమీ లేదు, నాకు తెలియదు అలా ఉంటుందని. ఇదిగోండి పృథ్వీలింగం, వాయులింగం, జలలింగం. ఇదిగోండి ఆకాశలింగం, శూన్యం, శూన్యం అంటండి ఇక్కడ ఆకాశలింగం. ఇంకా ఇటు నుంచి ఇటు పక్కకు వస్తే మనకి ఇక్కడ పక్కన మోక్ష మార్గం అండి. ఇదిగోండి ఇదంతా మోక్ష మార్గం ఉంది పక్కన. ఇదిగోండి వాయవ్యలింగం. ఇదిగోండి ఇదంతా మోక్ష మార్గం. మనకు అరుణాచలంలో కూడా ఇలాగే ఉంటుంది కదా మోక్ష మార్గం. చాలామంది వచ్చారండి బయటికి, చూశాను. కాకపోతే నేను అది వీడియో తీయలేదు మళ్ళీ. అదిగోండి వెళ్తున్నారు చూసారా, వెళ్తున్నారు. ఇటు నుంచి అటు వెళ్ళండి అని కూడా రాసి పెట్టారు క్లియర్గా. అక్కడ వెళ్ళారండి చాలామంది, వెళ్ళి బయటికి కూడా అటువైపు వచ్చారు కూడా. ఇదిగోండి చంద్రలింగం. మళ్ళీ ఇక్కడ కొన్ని లింగాలు, వెయ్యి ఎనిమిది లింగాల్లో అక్కడక్కడ అక్కడక్కడ అలా లింగాలు అనమాట. మరకత లింగం అండి ఇక్కడ, మరకతం. మరకత లింగం అనగానే నాకు సినిమా ఉంది కదండి రజనీకాంత్ గారిది, అది గుర్తొచ్చింది మరకత లింగం. ఇదిగోండి శ్రీపాదలింగం అంట, పాదాలతో ఉన్న లింగం అండి. నేనైతే చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. ఇక్కడ మాత్రం నాకు తెలియని చాలా లింగాలు చూశానండి ఇక్కడ, చాలా హ్యాపీ అనిపించింది. కుబేరలింగం. ఇది ఉత్తర ద్వార దర్శనం అండి, ఆలయంలోకి ఉత్తర ద్వార దర్శనం ద్వారం ఇది. పాదాలండి శ్రీరామచంద్రుల గుడి. ఇదిగోండి ఇది ఈ ముఖం అండి, ఈ నాలుగు ముఖాలండి ఇవి, నాలుగు ముఖాలతో ఉన్న లింగం అండి ఇది. చుట్టూ మనకి చూడండి నాలుగు ముఖాలు, నాలుగు పేర్లు కూడా రాశారు చూడండి. అఘోరలింగం, సత్యోజాత లింగం, సద్యోజాత లింగం, నాలుగు ముఖాలతో ఉన్న శివయ్య అండి. చూడండి తత్పురుషాయ లింగం అంట. ఇటువైపు ఏదో పేరుంది నేను చదివినట్లు, వెంకటేశ్వర స్వామి అయ్యగారు. ఇదేమో అద్దాల మండపం అండి, లోపల అద్దాల అద్దాల మండపం లోపల ఇది. ఇదిగోండి ఇక్కడ అర్ధనారీశ్వర లింగమో ఏదో ఉందండి పేరు.
ఇది అర్ధనారీశ్వర లింగం. ఇదిగోండి ఇక్కడేమో అభిషేకాలకి మనకి ట్వంటీ రూపీస్ టికెట్ తీసుకొని మనకి విభూతిస్తున్నారు మనం చేతులతో అభిషేకం చేసుకోవడానికి. ఇక్కడ ఈశాన్యలింగం, ప్రదోషకాలమూర్తి అంట. అసలు ఎన్నెన్ని పేర్లు ఉన్నాయో శివయ్యకి. ఇదిగోండి శ్రీకృష్ణుల వారు. ఇదిగోండి ఇక్కడే పాదరసలింగం ఉంది. అదిగోండి పైన నాకు ఫస్ట్ కనిపించలేదు, కింద చూస్తున్నాను నేను. కింద లేదేంటని చూస్తే పైన ఉందండి చిన్న లింగం, పాదరసలింగం. ఇక్కడ వారాహి అమ్మవారండి, వారాహి అమ్మవారి మూర్తి. ఇదిగోండి
ఇదే పాతాళలింగం.
కిందకుందండి, నాకు అర్థం కాలేదు. ఇదిగోండి ఇక్కడ పాతాళ, అదెంత ముక్కలు ఎందుకు అలా పెట్టారో నాకు అర్థం కాలేదు. అంటే ఎవరైనా లోపల దిగి ఇల్లు కట్టే రాళ్ల మీద రాళ్ళు ఏమైనా పెట్టారో నాకు అర్థం కాలేదు. ఇక్కడ పాతాళ లింగం ఉందండి. ఇక్కడ శ్రీచక్రం చూడండి ఎంత బాగుందో కదా శ్రీచక్రం, శ్రీచక్ర శివలింగం అంట. వీరభద్రుడు, మృత్యుంజయ మృత్యుంజయ స్వామి. ఇదిగోండి ఇక్కడ పుట్టంటండి, ఎప్పుడో పద్నాలుగో శతాబ్దం నాటి పూర్వీకుల నుంచి శివలింగంపై ఏర్పడిన పుట్టంటండి. పైనేమో అలాగా లింగాలు పెట్టేశారు, శివలింగాలు మూర్తులు పెట్టారండి మనకి స్టార్టింగ్లో. ఇదిగోండి ఇదేమో అసలు మెయిన్ గుడి లోపలికి వెళ్ళడానికి. ఇదిగోండి ఇది గోప మన ధ్వజస్తంభం. ఇదిగోండి కాలభైరవ స్వామి. మనకు స్టార్టింగ్లోనే కుమారస్వామి విగ్రహం, పెద్ద విగ్రహం ఉంటుందండి మనకి స్టార్టింగ్లోనే, మీకు చూసే ఉంటారు. చూడండి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. ఇదిగోండి ఇక్కడ ఇవి ఏమంటారు స్ఫటికలింగం, మరకత లింగం, అలాగ లింగాలు ఉంటాయి కదా, తొమ్మిది లింగాలండి ఇక్కడ.
ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి.
ఈ లింగాల పక్కనే మనకి గోమాత దర్శనం ఇచ్చిద్దండి. ఓకేనండి, బాయ్ బాయ్.